నమస్కారం, జనవిజన్ కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తలు. ప్రజాప్రతినిధులు ఎంతమంది వచ్చినా తమ గ్రామ అభివృద్ధితో పాటు గ్రామానికి రోడ్డు నిర్మాణం చేపట్టాలంటూ ఆ గ్రామస్తులు ప్రతిసారి వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నా ఏనాడు ఆ గ్రామానికి రోడ్డు నిర్మాణం జరగలేదు. కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామస్తుల చిరకాల వాంఛ అయిన బీటీ రోడ్డు నిర్మాణం నేడు ఒక కోటి ముప్పై లక్షల వ్యయంతో ప్రభుత్వం ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా నిధులు వెచ్చిస్తూ పనులు చేసుకుంటూ వెళ్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.
ఓకేనమ్మా, గౌరమ్మనా? ఓకే, సంతోషం అమ్మ తల్లి, నమస్కారాలు. మీరు బోనాలతో ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. మీ మీ చిరకాల కోరిక రోడ్డు మంజూరైందా లేదా? మీ మీ గ్రామ ప్రజల చిరకాల కోరిక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు, జిల్లా మంత్రులు అందరూ కలిసి రోడ్డు ఇచ్చిరమ్మ మీ కోటి ముప్పై లక్షలు. ఈ రోజు పదమూడు కోట్ల చిల్లర రోడ్ల భూమి పూజ చేసుకున్నాం పండుగ వాతావరణంలో. రైట్ అమ్మా, నమస్తే అందరికీ. బోనాలు. Okay right.
Mangalapalli గ్రామ ప్రజల చిరకాల కోరిక, మాకు తార్ రోడ్డు రావాలి, కావాలి. గత ప్రభుత్వాన్ని, గతంలో నాయకుల్ని అనేక మందిని అనేక సందర్భాల్లో అడిగినప్పటికీ, అడుగుతున్నప్పటికీ, మంజూరు ఇస్తున్నా చెప్పినప్పటికీ ఇప్పటి వరకు మాకు ఈ తార్ రోడ్డు మంజూరు కావడం లేదు. ఈ ఎన్నికల్లో మీరు మాటిస్తున్నారు, ఆ మాట మీద నిలబడి మళ్ళా అనుకుంటా బాగుంది గుర్తు, అందరు అనుకుంటా పోతున్నారు, కానీ ఎవరు ఇస్తలేరు మాకు రోడ్ అంటే. తల్లి నీతోనే ఉప్పుల మల్లవ్వ, నీతోనే కొబ్బరికాయ కొట్టిస్తాను మాట ఇచ్చిన అన్నాడు. కానీ ఈరోజు పత్తేరు వేందట తల్లి, ఆమె కోసం కొబ్బరికాయను మళ్ళీ ప్రారంభోత్సవం నాడు తప్పనిసరిగా ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. తారు రోడ్ అయినాక మళ్ళీ ఆ మల్లవ్వతోనే మొదటి కొబ్బరికాయ ఈరోజు ఇక్కడ గ్రామ బాధ్యులు, మండల బాధ్యులు గమనించి ఉండేది గమనించి ఉండేది ఉండే ఆ మల్లవ్వను పనుకోకుండా ఆపి ఆమెతో మొదటి కొబ్బరికాయ కొట్టారు. ఆ రోజు నా నోటు చెల్లింది కాబట్టి. కాబట్టి రేపు మళ్ళీ తారు రోడ్ పూర్తయిన తర్వాత ఎందుకు చెప్తున్నానంటే, మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి ప్రజలు అడిగిన పనులు చేసడానికి కోసం నిదర్శనంగా ఈరోజు మనం మంగళపల్లి రోడ్డు చెప్పచ్చు అంటున్నా.
ఓ బీసీ బిడ్డకు, మన బిడ్డకు మనం అవకాశం ఇస్తే మన ప్రాంత ప్రజల గుండె చప్పుడు విని దానిని అభివృద్ధికి నిధులు తీసుకొచ్చేటువంటి దానికి నిదర్శనం మన మంగళపల్లి రోడ్ అని చెప్పడానికి కోసం నేను చేసేటువంటి ప్రయత్నం. మీ అందరూ కూడా చాలా ఆనందంతో గ్రామ పొలిమేరల నుంచి ఈరోజు మంగళహారాలతోటి, బతుకమ్మలతోటి ఈరోజు బోనాలు చేసుకొని మీ ఉత్సాహాన్ని, సంతోషాన్ని చూస్తే ఈ రోడ్డు ఎప్పుడో రావాలి కదా అనేటువంటి ప్రజల ఆకాంక్ష, రాలేకపోయింది అనేటువంటి బాధ ఈరోజు వచ్చిందని సంతోషంతో ఊరంతా కూడా ఓ పండగ వాతావరణం ఈ కార్యక్రమం చేయడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, నేను మాటిచ్చిన ప్రకారం నేను మాటిచ్చిన ప్రకారం మీరు గమనించిండ్రు, ఈ ఊరు నుంచి కూడా వచ్చిండ్రు. నాలుగు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వేములవాడ రాజన్న ఆలయానికి వచ్చి రాజన్న ఆలయ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి అనేక అనేక నిధులు వెచ్చించి శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేసుకుని కూడా పోయినటువంటి సందర్భం మీరందరూ కూడా గమనించారు. ఇచ్చిన మాట ప్రకారం మీ బిడ్డగా ఉంటాను మాట ఇచ్చినా, మీ కుటుంబంలో సభ్యుడిగా మాట మాట ఉంటాను మాట ఇచ్చినా, ఆపద సంపద కష్టము సుఖము పెళ్ళిళ్ళు పేరంటాలు లేదు ఏ ఇబ్బంది అయినా మీ బిడ్డగా మీ వెంట ఉంటాని ఈ పదకొండు మాసాలు ఒక్క రోజు కూడా సెలవు పెట్టకుండా ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ప్రజా సమస్యలే పరమావధిగా పనిచేస్తున్న సందర్భంలో గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీమతి సీతక్క గారు ఆ రోజుకు మీకు చెప్పిన వీలైతే మంత్రివర్యులు సీతక్కను కూడా తీసుకొని వస్తే ఇక్కడికి అని చెప్పని, ఈరోజు ములుగులో సీతక్క గారు ఇదే రోడ్లకు సంబంధించినటువంటి పన్నులకు సంబంధించినటువంటి పండుగ వాతావరణం జరిపే కార్యక్రమం ఉంది కాబట్టి రాలేక మీకు శుభాకాంక్షలు చెప్పమన్నది. ఈరోజు ఇంచుమించు పదమూడు కోట్ల నలభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేసుకుంటున్నాం. ఇప్పుడే మార్పాక చేసుకున్నాం, మంగళపల్లి వచ్చినాం, తర్వాత కొల్లూరు నుంచి రామన్నపేట బ్రిడ్జి, తర్వాత మలక్పేటలో రామాలయకు వెళ్ళేటువంటి సీసీ రోడ్డు, తర్వాత మీడి మూడు మూడపల్లి ప్రజల చిరకాల కోరిక బ్రిడ్జి, తర్వాత సనువులలో ఈరోజు బావాజీల కాలనీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వారికి ఒకటి చక్క గంగిరెద్దుల కాలనీకి సంబంధించి ఒక రోడ్డు, తర్వాత రుద్రంగిలో ఒక రోడ్డు ఒక బ్రిడ్జి, ఆ తర్వాత దూరూరులో ఒక బ్రిడ్జి, అదేవిధంగా కేజీబీ స్కూల్ కత్లాపూర్లో ఒక రోడ్డు, పోర్మన్లో ఒక రోడ్డు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు సిఐటియు కార్మిక సంఘం నాయకులు. ఈరోజు సిరిసిల్లాలోని అంబేద్కర్ చౌక్ వద్ద కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాల పట్ల నిరసన తెలిపి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు.
కార్మిక సంఘాల రైతు సంఘాల ఐక్యత పోరాడదాం. కార్మిక నాలుగు లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను, పెంచిన నిత్యావసర సరుకుల ధరలను రూపాయలు, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. రైతు రైతు వ్యతిరేక చట్టాలను, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను మోపొద్దు ప్రజలపై భారాలు.
నలభై నాలుగు చట్టాలను అంటే ఇరవై తొమ్మిది చట్టాలను మొత్తం నాలుగు కోళ్ళ కిందకి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం ఉన్నటువంటి రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి హరించి వేసారు. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మొత్తం కొత్త చట్టాలను తీసుకొచ్చి మొత్తం కార్మికులను మొత్తం అణగదొక్కడం జరిగింది. అదేవిధంగా సిరిసిల్లలో గత ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇక్కడ ఏదైతుందో మొత్తం బతుకమ్మ చీరల పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కాటన్ పరిశ్రమ అడుగులో దొక్కేసింది. మొత్తం కాటన్ పరిశ్రమ అనేది మొత్తం నిట్టనీలుగా ముంచి వాళ్లకు తిండి లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతుందో ఇక్కడ కాటన్ పరిశ్రమ ఏదైతుందో సిరిసిల్ల సైజింగ్, డైయింగ్, తర్వాత పవర్లూమ్ పరిశ్రమలు ఏవైతున్నాయో ఒకదానికి ఒకదానికి అనుబంధంగా ఉన్నటువంటి అది ఇది సైకిల్ చైన్ సిస్టంలో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్న ఇంతకుముందు ముప్పై సైజింగ్లు ఉండే అటువంటి పోయి పదిహేనుకి వచ్చింది, పదిహేను పోయి పదికి వచ్చింది. ఆ పది సైజింగ్లో పనిచేసే వాళ్ళు కూడా కనీసం వారం రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మా కార్మికులు ఏదైతుందో సిరిసిల్ల సిరిసిల్ల కార్మికులు ఏదైతుందో రోడ్డు మీద పడి కనీసం కూలికి పోతే కూడా కూలి దొరకలేని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వాలు ఏదైతున్నాయో చనిపోయినాక వచ్చి ఇక్కడ వీళ్లకు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ఉపశమనం పొందడం కాదు. ఈ కార్మిక చట్టాలు ఏవైతున్నాయో అవి అది రద్దు చేసి ఇరవై ఆరు వేలు ఏదైతున్నాయో అవి అమలు చేయాలి. కనీస వేతనాల చట్టాలను అమలు చేసుకుంటూ నిత్యావసర వస్తువులను తగ్గించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ పరిశ్రమకు చేయూతనివ్వాలి. దా అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఏదైతున్నాయో కొద్దిగా చేయూతనిచ్చి కాటన్ పరిశ్రమకు చేయూతనిచ్చి నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించడం ద్వారా తర్వాత ప్రధానంగా ఏదైతుందో దేశంలో రాష్ట్రంలో అన్ని రేట్లు తగ్గుతున్నాయి. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా పెట్రోల్ డీజిల్ రేట్లు ఎప్పుడైతే తగ్గుతాయో ప్రతి నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని దృష్టి పెట్టుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతున్నాయో ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలి. రద్దు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక చట్టాలను అమలు చేయాలి. ప్రతి రెండు సంవత్సరాలకు ఏదైతుందో ఈ పెంచేటువంటి మినిమం వేజెస్ ఏదైతుందో అవి రద్దు చేసారు. ఈ కోడ్లు తేవడం మూలంగా అవి కూడా సర్వనాశనం అయిపోయినాయి. దాన్ని వాటిని ఉపసంహరించుకొని కార్మిక వర్గానికి న్యాయం చేసి ఇక్కడ సిరిసిల్ల కార్మికులు బతకాలంటే అందరూ మొత్తం కాటన్ పరిశ్రమకు చేయూతనిచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకోవాలని చెప్పి ఈ మా కార్మిక సంఘాల సమాఖ్య తరఫున అందరి తరఫున మొత్తం డిమాండ్ చేస్తున్నాం.
సంఘాలు రైతు కూలీలు నష్టపరిచే చట్టాలు, నల్ల చట్టాలు తీసుకురావడం, దేశంలో ఆధునిక మిషన్లు రావడం, ప్రైవేటు సంస్థలలో కూడా ఉపాధి కరువు కావడం, గవర్నమెంట్ ఉద్యోగాలు తగ్గించుకోవడం, ప్రైవేటు యాజమాన్యాల దోపిడీ ఎక్కువ కావడం, దాని కారణంగా ఈరోజు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపు మేరకు జేఏసీ పేరు మీద కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి మూడోసారి కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి బీబీ బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను దూకుడుగా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా గురి కుదించి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా పెట్టుబడిదారుల అనుకూలంగా మరి చట్టాలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతులు రైతు మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులపై మరి నష్టం చేకూరే విధంగా తీసుకొచ్చిన సందర్భంగా రైతులు సంవత్సరం పాటు పోరాటం చేసిన సందర్భంగా వారికి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయకుండా రైతులకు మరి పండించిన పంటకు పంటకు మద్దతు ధర కల్పించకుండా రైతులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పేద ప్రజలపై భారాలు మోపే విధంగా మరి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్ బడా కార్పొరేట్లకు కట్టబెట్టి ప్రజా వ్యతిరేక విధానాలను ఒకవైపు అవలంబిస్తూ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ మరోవైపు దేశంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతూ ప్రజల దృష్టి మరల్చే విధంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వము వ్యవహరిస్తూ ఉంది. దీనికి నిరసనగా ఈరోజు దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. అదేవిధంగా ముఖ్యంగా పద్దెనిమిది డిమాండ్ల మీద ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి కార్మికులందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజు సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించి నెల రోజుకు ఆరు వందల రూపాయల కూలీ కల్పించాలని, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకుల ధరలను మరి ఆమోదం ఉండే విధంగా చూడాలని, అదేవిధంగా సంపన్నుల ఆస్తులపై పన్నులు వే ఆదాయంపై పన్నులు వేసి పేద ప్రజల ఖర్చు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలి, లేకుంటే రానున్న రోజుల్లో మరి దేశంలోని కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని అందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది.
రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరపాలని సీఎం ఆదేశాల మేరకు వేములవాడ నియోజకవర్గంలో ప్రభుత్వ వీప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పలు గ్రామాల్లో నిర్వహిస్తున్న పనుల జాతర కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వేములవాడ అర్బన్ మండలం మారపాక గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మీరు లోకల్ మీరు మీరు పంపించిన దగ్గరకే తీసుకోవచ్చు. Okay, good.
Chairman గారు ఏడున్నారు?
నేను
అవునారా?
రాజుపట్టు ఎండి ఓటు
వస్తేనే మాకు సగం బాధలు
అవును, వ్యాపారం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
మీరు మాకు చెప్తున్నారు.
అవును, డైరెక్టర్ గారు కొట్టాలి, సెక్రటరీ గారు
ఆ లెటర్ ఎక్కడ ఉంది? అది
మీరు కరెక్ట్ కొడితే కరెక్ట్ మీకు పంపిస్తారు.
నేను చెప్తాను, అది
రా తల్లి నువ్వే. కాలేజీలో వాటర్ ప్లాంట్ పెట్టినాం కదా,
నేను చెప్తాను.
అట్లా ఇప్పుడు జేపీ చేస్తే మిగతా వేరే దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకటే కదా ఇవాళ ఇక్కడ. ఓకే, అది కూడా కరెక్ట్. ఆ చిన్న గౌరవం ఫుల్ సబ్సిడీ ఇప్పుడు
సార్ అన్ని విలేజ్లలో స్టార్ట్ అవుతుంది సార్ ఇది.
హండ్రెడ్ అన్ని అన్ని విలేజ్లలో స్టార్ట్ అవుతున్నాయి
క్యాటిల్ షెడ్స్.
ఏం ఏం చేస్తున్నాం మనం? పశువులు
మ్యాక్సిమం క్యాటిల్ షెడ్లు, పౌల్ట్రీ షెడ్లు ఒక మండలికి పది సార్, ఒక మండలానికి పది చొప్పున ఆల్రెడీ ప్లాన్ చేసాము.
ఎన్ని ఇస్తున్నాం ఒక్కొక్కడ?
పద్నాలుగు వందల యాభై మూడు పనులు వచ్చాయి మొత్తం జిల్లా వ్యాప్తంగా. మార్చి వరకు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాం ఈ ఐదు నెలల్లో.
ఈ ఐదు నెలలు మార్చి
చేసుకో, ప్రభుత్వం ఉపాయించిన ఉపాధిని ఉపయోగించుకో.
కూలితో పాటు వీళ్ళకి ఏంటంటే ఆవు మొన్న మనం ఆవులు అవి ఉంటున్నాయి కాబట్టి కొంచెం లాభం ఎక్కువ రావాలండి. ఎంతసేపు మట్టి పని కాకుండా.
జయతరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతిం ఆనసన్నో వేదేహ శ్రీరాధనం ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నావశాంతయే. తదేవ లగ్నం దదనంద దేవదారాబలం చంద్రబలం దధేవ విద్యాబలం దైవబలం దధేవ లక్ష్మీపదే తేంగ్రియగోత్వరామిం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర భార్తో దముత్తరః తత్ర లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః. శచీపురందరాభ్యో నమః. చంద్రసాయ దేవతాభ్యో నమః. వరసిద్ధి వినాయక దేవతాభ్యో ముహూర్త సుముహూర్తోస్తు. ఓం యత్ర యోగేశ్వర భ్రోజాత్త భజన్ నిత్యం భజామి శరదమహిం సర్వదా తేషాం హృదయస్థో భగవాన్ ఆపదామపదాత్తారం బాలచంద్రో గజానన. కపలగురుణ తదేవ రక్షణం దేవాః విద్యాబలం దేవ బలం దేవా లక్ష్మీపతే తండ్రియగోత్తరామీం.
గారు కొంచెం జరుగుతుంది మీరు మీకు కూడా
ఫౌండేషన్స్ డే,
జాతర,
ఫౌండేషన్స్ డే పనుల జాతర ఒకటి చేసుకోవాలని చెప్పని, శంకుస్థాపన కార్యక్రమం చేయాలని చెప్పని సీతక్క గారు చెప్పిన ధర్మిల ఈరోజు ఇంచుమించు పదమూడు కోట్ల పైచిలుకు వర్కులకు ఈ నియోజకవర్గంలో భూమి పూజ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మొట్టమొదటి మారుపాకలో ముప్పై ఆరు లక్షలతో చేయడం జరిగింది. ఇది కూడా నాకు బాగా గుర్తు. మీ దగ్గర ఏఎన్ఎం సెంటర్ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా మన మా నాయకత్వం, మా మిత్రులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ఇంతకుముందు సర్పంచ్గా ఎంపీటీసీగా పనిచేసిన వాళ్ళు కూడా అందరూ కలిసి మాకు ఇక్కడ ఇది అత్యవసరం ఉందంటే మళ్ళీ మా నాయకత్వంతో మాట్లాడి మరి ఇక్కడ ఇది ముప్పై ఆరు లక్షలతోని మంజూరు చేయడం జరిగింది. ఇది కూడా టెండర్లు ఎప్పుడేస్తారు?
రాజ్యాంగ స్ఫూర్తితో విద్యార్థులు ఉన్నత విజయాలు సాధించాలని అన్నారు వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వేములవాడలోని ఓ ప్రైవేట్ కాలేజీలో నెహ్రూ యువ కేంద్రం ఎక్స్ వాలంటరీ గంగిపల్లి స్వామికుమార్ ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీ, ఉపన్యాస పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ శ్యామ్ సుందర్, నెహ్రూ యువ కేంద్రం జిల్లా అధికారి రాంబాబు, గంగిపల్లి రాజశేఖర్, కొల్పుల కార్తిక్, నజీర్, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
Ministry of Youth Affairs and Sports ఆధ్వర్యంలో కాన్స్టిట్యూషన్ డే మనం జరుపుకోవడం జరుగుతుంది. Years eleven months eighteen days మనకి ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ వారు twenty sixth November nineteen forty nine నాడు మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని ట్వంటీ సిక్స్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీ మనకి ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ట్వంటీ సిక్స్త్ November ఇచ్చిన తర్వాత ఇందాకలా చెప్పినట్టు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోనే మనకి నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటే ఫిఫ్త్ యానివర్సరీ నాడు మనకి మనకి ఈ కాన్స్టిట్యూషన్ డే నాడు మనకి ఇండియా వైడ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో చేసుకోమని గవర్నమెంట్ వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు.
ఫాలో కావాలి. చిన్న చిన్న విషయాలు ఏం లేదు మీకు. There something called N S S తెలుసా? నేషనల్ సర్వీస్. సో అది వాళ్ళ చేయాలి. చిన్న చిన్న మీ సరౌండింగ్స్ లో, మీ కాలేజ్ సరౌండింగ్స్ లో చిన్న చిన్నవి ఏమున్నా ప్లాస్టిక్ లిటర్ చేయొద్దు, ఇవి ఇట్లాంటివి. సో ఒకరికి చే- మీరు చేయాలి, ఇంకొకరు అట్లాంటివి ఏమైనా చేయకుండా కూడా మీరు చెప్తూ ఉండాలి. So that is also again a part of fundamental duty. So ఇవన్నీ చేస్తే directive principles of state policy అంటారు కాన్స్టిట్యూషన్ లో ఉండేది. సో అక్కడి నుంచే వస్తున్నాయి. ఏది చూసినా అటు గవర్నెన్స్ అయినా ఇటు సిటిజన్స్ అయినా ఎవ్రీ మొత్తం స్పిరిట్ అంతా కాన్స్టిట్యూషన్ నుంచే ఉంది. So that is the power of constitution మనది. అంతకుముందు కాన్స్టిట్యూషన్ రాకముందు ఇవేవి ఒక హక్కుగా మనం జీవించే వాళ్ళం కాదు. సో ఇప్పుడు అంత- అది ఆ ఫ్రీడమ్ ఉంది మనకి. సో ఎవ్రీథింగ్ I think ఈ ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా అందరూ మీ ఏజ్ లో ఉన్నప్పుడు ఎంపీసీ, సిఈసి ఇవన్నీ ఉన్నప్పుడు ఇది ఇది ఒకటి ఉంది అనేది కూడా ఎప్పుడు మాకు లేకుండే. So first of all I'd like to appreciate Nehru Yuva Kendras, central government నుంచి ఆర్గనైజ్ చేసినారు వీళ్ళంతా, Ministry of Sports and Youth Affairs. ఇక్కడ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఇంత మంచి వెరీ వెరీ ఇంటలెక్చువల్లీ స్టిమ్యులేటింగ్ కార్యక్రమం ఇది, essay writing competition and elocution. I'd like to take this opportunity to first appreciate them. Thank you అండి. సో అయితే ఫండమెంటల్ రైట్స్ గురించి చాలా నేర్చు చూస్తాం కాన్స్టిట్యూషన్ అంటే. Okay, we're enjoying it, that's good, but what about fundamental duties? అవి అవి ఎన్ఫోర్సబుల్ కాదు. ఫండమెంటల్ రైట్స్ అయితే ఎన్ఫోర్సబుల్, బట్ ఫండమెంటల్ డ్యూటీస్ మొత్తం ఎన్ఫోర్సబుల్ పెట్టలేదు. బట్ విత్ మోడర్న్ అవుతున్న కొద్దీ it the responsibility lies on our shoulders, మన యూత్ మీద ఉంటుంది అది. అవి ఎన్ఫోర్సబుల్ అంటే మనం వాలంటరీగా అవి ఎన్ఫోర్స్ చేస్తూ ఉండాలి ఫండమెంటల్ డ్యూటీస్ అంటే. For example, there is a duty called it is your duty to respect and protect the dignity of women అని. ఎంతమంది అది చేస్తున్నారు? మన ఇంట్లో లేడీస్ అయితే ఓకే, మన మమ్మీ, మన చెల్లెలు, మన సొంత ఫ్రెండ్స్ ఎవరు, but what about others? రోజుకొక case.
B R S working president Sircilla M L A Kalvakuntla Taraka Rama Rao Sircilla జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. అంతకుముందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలు జల్లి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రాకి పోయినావా?
అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కేసీఆర్ గారి నాయకత్వం.
మనం సిరిసిల్లకు రావడానికి
మీకు తెలుసు, ఇప్పుడే పెద్దలు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి వారు అందించిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా ఆ రాజ్యాంగంనే మరి ఆలంబనగా చేసుకొని ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడులో పొందుపరిచిన నిబంధన ఒక కొత్త రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి దాని ఆధారంగానే మనకు ఈరోజు ఈ రాష్ట్రం దక్కింది. కాబట్టి ఆ మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి మనందరం కూడా శాశ్వతంగా ఇళ్ల వేళలా తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంత కాలం వారికి రుణపడి ఉంటామనే మాట కూడా మరొకసారి తెలియజేస్తూ, బాబాసాహెబ్ చెప్పిన బాటలో, బాబాసాహెబ్ చూపిన బాటలో బోధించు, సమీకరించు, పోరాడు. లక్షల సంఖ్యలో ప్రజల్ని ఎక్కడికక్కడ సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత, ఏర్పాటు ఎందుకు జరగాలి అనే అవసరాన్ని ఎప్పటికప్పుడు వారికి బోధిస్తూ, వివరిస్తూ, విడమరిచి చెప్తూ, సమస్యలు వచ్చినప్పుడు పోరాడుతూ మనం పద్నాలుగేళ్ల పాటు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కదం తొక్కితే తర్వాత పద్నాలుగేళ్ల తర్వాత జాతీయ స్థాయిలో తెలంగాణ ఇవ్వక తప్పని ఒక అనివార్యత వచ్చి దానికెళ్ళి వచ్చిందే మన రాష్ట్రం. పొద్దున్నే హైదరాబాద్ జిల్లా పార్టీ సమావేశం పెట్టుకుంటే అక్కడ పెద్దలు శాసన మండలిలో మన ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారు ఒక మంచి మాట అన్నారు. పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి, పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి తర్వాత ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ అనే మాట పొద్దున మధుసూదనాచారి గారు ఏదైతే చెప్పినారో అది వాస్తవం అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఇవాళ ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, ఇవాళ గద్దెనెక్కి కూర్చున్న తర్వాత డైలాగులు ఎన్నైనా కొట్టొచ్చు, కానీ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, తెలంగాణ రాష్ట్రంగా ఈ ప్రాంతం ఉన్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కేసీఆర్ అనే నాయకుడు, టిఆర్ఎస్ అనే పార్టీ అనే మాట ఎవరు అవునన్నా కాదన్నా చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ల పాటు ఈ ప్రాంతం, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొదటి నుంచి కూడా ఉద్యమంలో ముందున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ఇవాళ ఎవరు ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని మాటలు మాట్లాడినా ఇవాళ కేసీఆర్ గారి త్యాగాన్ని, కేసీఆర్ గారి పోరాటాన్ని ఎన్ని రకాలుగా చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్కారం, జనవిజన్ కేబుల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తలు. ప్రజాప్రతినిధులు ఎంతమంది వచ్చినా తమ గ్రామ అభివృద్ధితో పాటు గ్రామానికి రోడ్డు నిర్మాణం చేపట్టాలంటూ ఆ గ్రామస్తులు ప్రతిసారి వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నా ఏనాడు ఆ గ్రామానికి రోడ్డు నిర్మాణం జరగలేదు. కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామస్తుల చిరకాల వాంఛ అయిన బీటీ రోడ్డు నిర్మాణం నేడు ఒక కోటి ముప్పై లక్షల వ్యయంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా నిధులు వెచ్చిస్తూ పనులు చేసుకుంటూ వెళ్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.